హలో, నేను మీ doctor Shravan Kumar, consultant neurologist, Pragma hospital. నరాలు ఉబ్బడం అనేది మామూలుగా పేషెంట్స్ మాట్లాడేది ఏంటంటే, నరాలు ఉబ్బడం అనేవి యూజువల్గా మన కంటికి నరాలు అంత ఈజీగా కనబడవు. యూజువల్లీ నరాలు కనబడేవి అని పేషెంట్స్ ఏం కన్ఫ్యూజ్ అవుతారు, రక్తనాళాలు, మేజర్గా రక్తనాళాలు. ఎవరైతే పేషెంట్స్ ప్రొలాంగ్డ్గా నిలబడి పనిచేస్తుంటారో, మన వర్కర్స్, లేబర్ వర్కర్స్ కానీ, హాస్పిటల్ స్టాఫ్ కానీ, ఎక్కువసేపు ఎవరైతే కండక్టర్స్, వీళ్ళు ఎవరైతే ఎక్కువసేపు నిలబడతారో ఆ రక్తనాళాలు Veins అంటాం. ఆ Veins ఉబ్బడాన్ని యూజువల్లీ మనం Varicose Veins అంటాం. ఇది మోస్ట్ కామన్ కాజ్ ఉంటుంది. నరాలు యూజువల్గా ఉబ్బడం అనేది జరగదు, వేరే కారణాలు ఉంటాయి. లేదు కండరాలు సడన్గా టైట్ అవ్వడము నైట్ పూట, దీన్ని క్రాంప్స్. సడన్గా ఏంటంటే నిద్రలో ఉంటారు, కాళ్ళు పట్టేసుకోవడము, ఇవి క్రాంప్స్. Varicose Veins కి చికిత్స ఏంటంటే పేషెంట్స్కి ఫస్ట్ యూజువల్లీ మనం సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ ఇస్తాము. కొంచెం మందులు ఉంటాయి అయితే సరఫరా కొంచెం ప్రాపర్ అవ్వడానికి. సెకండ్ థింగ్ ఎలాస్టిక్ బ్యాండేజెస్ అంటాము, అవి తొడ వరకు మనం బ్యాండేజెస్ ఉంటాయి. ఇంకా సివియర్ కేసెస్ పేషెంట్స్కి కలర్ చేంజ్ అవ్వడము, పుండ్లు కావడము, ఎక్కువసేపు బ్లడ్ ఉన్న వాపు రావడం, ఇలాంటి అడ్వాన్స్ స్టేజెస్ పోయినప్పుడు ఏంటంటే మనకు లేజర్ థెరపీస్ కానీ స్క్లీరోథెరపీస్ కూడా ఉన్నాయి. సో that ఆ వెజల్స్ని మనం ఏదైతే ఉబ్బిన వెజల్స్ని బ్లాక్ చేసేసి కింద వెజల్స్ని తో బ్లడ్ డైవర్ట్ చేస్తూ ఉంటారు.